Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈ రోజు అనాలిసిస్ లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, పులివెందుల ఫలితంతో సునీత అవినాష్ రెడ్డి మీద పగ తీర్చుకున్నారా అని చెప్పి మనం ఈ రోజు ఒక టైటిల్ కాయిన్ చేయడం జరిగింది. చాలా మందికి తెలిసే ఉంటుంది అవినాష్ రెడ్డి మీద సునీతకు పగెందుకు అనేది. అది నథింగ్ బట్ తన తండ్రి మర్డర్ కేసు విషయంలో అవినాష్ రెడ్డిని ఎలాగైనా సరే జైలుకు పంపాల్సిందే అని డే వన్ నుంచి కూడా సునీత ఎఫర్ట్ పెట్టారు. అనేక రకాలుగా ఆమె ఫైట్ చేస్తూ వచ్చారు. ఎక్కే గడప దిగే గడప తేడా లేకుండా అనేక సార్లు తన తండ్రి ఏదైతే హత్య కేసుకు సంబంధించి అనేక మంది మద్దతు కూడగట్టే ప్రయత్నం చేశారు. హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు దాకా ఆమె ఫైట్ చేయని రోజే లేదని అనుకోవచ్చు. అందుకే ఆమె మీద ఈ రోజును చూస్తే అటు ఏపీ గల్లీ నుంచి ఢిల్లీ దాకా, పులివెందులుగా ఏదైతే పులివెందుల దాకా కూడా ఆమె మీద పూర్తి స్థాయిలో ఒక సానుభూతి అయితే వ్యక్తమవుతా ఉన్న పరిస్థితి ఉంది. స్టిల్ ఇప్పటికీ కూడా మొన్న తన తండ్రి జయంతి రోజున ఆవిడ కన్నీళ్లు పెట్టుకున్నారు. యాక్చువల్ గా బాధితురాల్ని నేనైతే నా మీద పగెందుకు అనే వ్యవస్థలకు అని చెప్పి కూడా ఆమె చాలా ఎమోషనల్ గా కూడా మాట్లాడిన పరిస్థితి అయితే ఉంది. అలాంటి సునీతకు ఈ రోజు నిజంగానే pulivendula ZPTC ఓటమి ద్వారా కొంతమేరకు కొంత ఊరట కలిగించింది అంటే అది అతిశయోక్తి కాదు ఈ ఓటమి అనేది. ఎందుకంటే ఇది అలాంటి ఇలాంటి ఓటమి కాదు. సింపుల్ గా ఏదో జెడ్పీటీసీనే కదా, ఒక చిన్న ఉప ఎన్నిక అది, అలాంటి దాని గురించి మనం పట్టించుకోకూడదు అని చాలా మంది కొట్టుపడేస్తే దాన్ని ఎవరు ఏం చేయలేం. ఇదే సజ్జల రామకృష్ణారెడ్డి గతంలో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగిన సమయంలో మొత్తం 11 జిల్లాలను కవర్ చేస్తూ ఆ ఎన్నికలు జరిగితే 3 స్థానాలను ఆ రోజు టీడీపీ కైవసం చేసుకుంది. ఆ రిజల్ట్ తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి వాళ్ళు మా ఓటర్లు కాదన్నారు. వాళ్ళు పట్టభద్రులు అంటే అంతా అర్బన్ ఓటర్లు ఉంటారు, వాళ్ళు మా ఓటర్లు కాదని మాట్లాడాడు. తర్వాత 11 సీట్లకి ఈరోజు ఆ పార్టీ పరిమితమైన పరిస్థితి అయితే ఉంది. సో అందుకే ఈరోజు ఉప ఎన్నిక చిన్నదే, అది కేవలం పులివెందులో కొంత ప్రాంతాన్ని కవర్ చేస్తూ జరిగిన ఒక చిన్న జెడ్పీటీసీ ఉప ఎన్నికే. కానీ దాని ఫలితం ఈరోజు రాష్ట్రాలు దాటింది, ఎల్లలు దాటింది. ఆ స్థాయిలో చర్చ జరుగుతూ ఉంది. ఈరోజు ఎక్కడ చూసినా అటు మెయిన్ స్ట్రీమ్ కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, పులివెందుల ఉప ఎన్నిక అనేది, జెడ్పీటీసీ ఉప ఎన్నిక అనేది నిజంగానే చాలా హాట్ టాపిక్ అయిన ఇష్యూగా మారింది. దానికి తగ్గట్టే ఈరోజు మనం రిజల్ట్స్ చూసినట్లయితే నిజంగానే ఒక షాకే, వన్ సైడ్ వేవ్ అది. ఒక 1000 కూడా దాటిన, కనీసం ఓట్లు దాటిన పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నారు తన సొంత కంచుకోటలో. ఇది నిజంగానే ఒక అరాచకంగా ప్రజలు జగన్మోహన్ రెడ్డికి ఎదురు తిరిగి అక్కడ ఒక వేవ్ లాగా ఓటేశారంటే కూడా అతిశయోక్తి కాదు. అయితే ఇక్కడ సునీత గురించి మనం మాట్లాడడానికి ఒక కారణం ఉంది. నిజంగా అది పగ అనలేము, బట్ ఆమెకు మాత్రం న్యాయం జరగాలనేది, ఏ రకంగానైనా న్యాయం జరగాలనేది అటు వివేక సానుభూతి పరులు కానీ, అదేవిధంగా ఆమె మీద కన్సర్న్ ఉన్న వాళ్ళు కానీ కోరుకుంటున్న విషయం. మనకు తెలుసు అసలు ఆ మ్యాటర్ అంత దూరం ఎందుకు వచ్చింది అనేది కూడా. గత 2019 ఎన్నికల కంటే ముందు వివేకానంద రెడ్డి తన సొంత ఇంట్లో, పులివెందులోని తన సొంత ఇంటి బాత్రూంలోని అత్యంత పాశావికంగా చంపబడ్డారు. First Jaganmohan Reddy and team దాన్ని గుండెపోటు అన్నారు, ఒక అరగంట ఆగిన తర్వాత గొడ్డలి పోటు అన్నారు, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు చంపారన్నారు, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు చేతిలో కత్తి పెట్టారు. అలా వరుస పెట్టి ఆ మొత్తం తాము చేసిన పాపం మొత్తాన్ని కూడా చంద్రబాబు నాయుడు మీద రుద్దే ప్రయత్నం జరిగింది. ఆ రోజు టీడీపీ సానుభూతి పరులు అంటూ కూడా అధికారులు మొత్తాన్ని కూడా ఏబీ వెంకటేశ్వర దగ్గర నుంచి అధికారులు మొత్తాన్ని కూడా ఎలక్షన్ కమిషన్ అడ్డు పెట్టుకుని ట్రాన్స్ఫర్ చేయించిన పరిస్థితి కూడా ఉంది. ఇక ఆ ఎన్నికల్లో వివేకానంద రెడ్డి మర్డర్ కేసు అంశాన్ని ఒక ప్రచారాస్త్రంగా వాడుకోవద్దని చాలా కేటలారికల్ గా ఆ రోజు ఎలక్షన్ కమిషన్ గైడ్ లైన్స్ ఉన్నాయి. అయినా సరే జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా తన చిన్నాన్నని చంపేశారు అంటూ ఒక ఎమోషనల్ గా కన్నీళ్ళు పెట్టుకునేవాళ్ళు. సో నిజంగా పాపం ఆయన ఆత్మ కూడా శాంతించి ఉండదు ఆ రోజున. ఇదే నోటితో జగన్మోహన్ రెడ్డి ఆ రోజు సిబిఐ ఎంక్వైరీ అడిగారు తన బాబాయ్ చావుకు సంబంధించి, మరణానికి సంబంధించి. ఇక వన్స్ ఆ ఎన్నికల్లో నిజంగానే వర్కౌట్ అయ్యి ఉండొచ్చు సెంటిమెంట్, ఒక ఛాన్స్ వేవ్ కూడా వచ్చి ఉండొచ్చు. 151 సీట్లతోనే జగన్మోహన్ రెడ్డి సీఎం కావడం జరిగింది. ఆ పరిణామాల తర్వాత మనం చూస్తే ఏ నోటుతో అయితే జగన్మోహన్ రెడ్డి సిబిఐ ఎంక్వైరీ అడిగారో అదే నోటుతో తనకి సిబిఐ ఎంక్వైరీ అవసరం లేదంటూ కూడా దాన్ని వెనక్కి తీసుకునే ప్రయత్నం చేశారు. అప్పుడు ఇది నిజంగానే అప్పుడు దాకా జగన్మోహన్ రెడ్డి వెంట నడుస్తూ వచ్చిన సునీతకి ఇది ఒక ఊహించని షాకే అనుకోవచ్చు. అప్పుడు దాకా పాపం ఆవిడ నమ్మారు జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తున్నా మనసులో కొన్ని అనుమానాలు ఉన్నాయని ఇప్పుడు చెప్తున్నారు, కానీ అప్పుడులో జగన్మోహన్ రెడ్డి ఏది చెప్పినా నమ్ముతూ వచ్చారు ఆవిడ. బట్ ఫస్ట్ టైం ఆవిడకి సిబిఐ ఎంక్వైరీని జగన్మోహన్ రెడ్డి వెనక్కి తీసుకోని రూపంలో ఒక షాక్ తగిలింది. అప్పుడు ఆమె రియలైజ్ అయ్యారు. అప్పుడు తన అన్న నుంచి పక్కకు జరిగే ప్రయత్నం చేశారు. తెలంగాణలో ఉన్న ఏదైతే ఏపీలో ఉన్న వివేకానంద రెడ్డి కేసుని ఏపీ హైకోర్టులో ఉంటే దాన్ని తెలంగాణ హైకోర్టుకి మార్పించుకోవడంలో ఆమె సక్సెస్ అయ్యారు. ఎంతో మంది ఐఏఎస్ ఐపీఎస్ని కలిశారు. ఏపీ గల్లీ నుంచి ఢిల్లీ స్థాయిలో అందరితో కలిసి తనకు మద్దతుగా సపోర్ట్ చేయాలని కూడా ఆమె కోరడం జరిగింది. ఇక ఈ క్రమంలోనే ఆమె చేసిన పోరాటం కావచ్చు, ఆమె జాతీయ స్థాయిలో వివేకానంద రెడ్డి హత్య కేసును ఫోకస్ చేసిన విధానం కావచ్చు, ఒక మహిళ అయ్యుండి అటు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నారు, ఆమెకు అటు ప్రాణభయం కూడా ఉంది, ఆమెకు వన్ సైడ్ అప్లాజ్ వచ్చింది ఆ విషయంలో. ఆమె చేసిన పోరాట ఫలితంగానే అవినాష్ రెడ్డి తండ్రి అయిన భాస్కర్ రెడ్డి అరెస్ట్ అయ్యారు. ఫస్ట్ దస్తగిరిని పట్టుకుంటే వన్స్ పెట్టి ఒక బకెట్ ఆఫ్ సిరీస్ లాగా వరుస పెట్టి అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు అప్రూవల్గా మారి బయట పేర్లు బయటికి చెప్తున్న పరిస్థితి. అందరి వేళ్లు కూడా అవినాష్ రెడ్డి అని టీం వైపే చూపించాయి. ఆఖరికి జగన్మోహన్ రెడ్డి ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డితో పాటు అటు భారతీరెడ్డి పిఏ నవీన్ రెడ్డిని కూడా ఆ రోజు సిబిఐ విచారణ జరిపింది. భాస్కర్ రెడ్డి అరెస్ట్ అయిన తర్వాత ఇక అవినాష్ అరెస్ట్ కూడా తథ్యం అనుకుంటున్న సమయంలో తన తండ్రిని తన తల్లిని ఆరోగ్యాన్ని అడ్డం పెట్టుకుని కర్నూలులో ఒక హైడ్రామా నడిపించారు ఆయన. సిబిఐ అధికారులు భయపెట్టడానికి లోకల్ పోలీసులను కూడా వాడుకున్నారంటే చూసుకోవచ్చు మనం ఎంత దూరం వెళ్ళింది జగన్మోహన్ రెడ్డి అరాచకం అనేది. ఇక ఆ రోజు బీజేపీతో ఉన్న సత్సంబంధాల దృష్ట్యా జగన్మోహన్ రెడ్డి కూడా అమిత్ షా లాంటి వాళ్ళతో మాట్లాడుకుని తన బ్రదర్ అరెస్ట్ను ఆపించుకున్నారనే కొన్ని లీక్స్ కూడా బయటకు వచ్చాయి. నిజంగానే ఆపించుకొని ఉండొచ్చు, ఎందుకంటే ఆ రోజు అవినాష్ రెడ్డి అరెస్ట్ అయ్యింటే ఆయన వెంటనే అప్రూవర్గా మారేవారు, జగన్మోహన్ రెడ్డి కోసాలు కదిలిపోయాయి ఆ రోజున. తాడేపల్లికి అప్పటికే లింకులు ఉన్న బయటపడుతూ ఉన్న పరిస్థితుల్లో కానీ జగన్మోహన్ రెడ్డికి బీజేపీకి ఉన్న సత్సంబంధాలు ఆ రోజు కాపాడుతూ వచ్చాయి అవినాష్ రెడ్డిని. ఆ పరిణామాల తర్వాత ఎన్నికలు వచ్చాయి. ఇదే సమయంలో పీసీసీ చీఫ్గా షర్మిల ఏపీలో అడుగుపెట్టారు. వివేకానంద రెడ్డి మర్డర్ కేసు విషయంలో సునీతకి ఆమె సపోర్ట్ చేయడం జరిగింది. అటు షర్మిలతో కలిసి సునీత ఎన్నికల ప్రచారంలోకి దిగారు. కడప నుంచి షర్మిల పోటీ చేస్తే సునీత ఆవిడకు మద్దతు ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి పునాదులు రక్తంతో తడిచిపోయాయి అంటూ కూడా చాలా ఎమోషనల్ డైలాగులు మాట్లాడారు ఆవిడ. Pin to pin, pin to pin presentations ప్రతిరోజు మీడియా ప్రెస్ మీట్లు పెట్టి మీడియా ముందు ఉంచే ప్రయత్నం కూడా చేశారు తన తండ్రి మర్డర్ కేసు విషయంలో. అలాంటి సునీతని క్యారెక్టర్ అసాసినేషన్ చేసే ప్రయత్నం చేసింది వైఎస్ఆర్సీపీ. యాక్చువల్గా ఆమె చేసిన పోరాటం ఒక ఎత్తు, ఆ పోరాటం ద్వారా ఆమెకు లభిస్తున్న మద్దతు ఒక ఎత్తు అయితే, దాన్ని కూడా పూర్తి స్థాయిలో అటు క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తే ఆమె డిమోరలైజ్ అయిన విధంగా వైఎస్ఆర్సీపీ శ్రేణులు వ్యవహరించారు. అసలు ఒక దశలో సునీత ఆమె భర్త రాజశేఖర రెడ్డి కలిసే వివేకానంద రెడ్డిని చంపేశారంటూ సజ్జల లాంటి వాళ్ళు మాట్లాడారు. చంద్రబాబు నాయుడు ఎటు మాట్లాడమంటే ఆమె అటు కీలుబొమ్మలాగా మారి మాట్లాడుతుందంటూ కూడా ఆ రోజు చాలా దారుణంగా ఆమె క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ మాట్లాడారు. అంతేలే, షర్మిలనే అసాసినేషన్, క్యారెక్టర్ అసాసినేషన్ చేసిన వాళ్ళకి సునీత ఒక లెక్క కాదు, ఆమె ఎన్నో రకాలుగా మానసిక వేదన అనుభవించేలాగా చేశారు. ఇక వీటన్నిటికీ ఒక ఎండార్స్ చేసేలాగా, వీటన్నిటికీ ఫలితం కడప నుంచి ఎలాగైనా ఎంపీగా నిలబడిన అవినాష్ రెడ్డిని ఓడించాలని ఆమె పంతం తీసుకున్నారు. ఒక దశలో తానే పోటీ చేస్తానికి రెడీ అయ్యారు అవినాష్ రెడ్డికి చెక్ పెట్టేందుకు. ఆవిడది ఒకటే వాయిస్, డైరెక్ట్ గా తన తండ్రి మర్డర్ కేసులో ఇన్వాల్వ్ అయిన అవినాష్ రెడ్డి లాంటి వాళ్ళు అసలు చట్టసభలను ఎలా రిప్రజెంట్ చేస్తారు, ఇలాంటి వాళ్ళు భవిష్యత్ తరాలకు ఏం మెసేజ్ ఇస్తారు అనేది ఆమె వాదన. ఆ క్రమంలోనే ఆవిడ ఎలాగైనా పోటీ చేయాలనుకుంటే షర్మిల అడ్డుపడ్డారు. పీసీసీ చీఫ్ హోదాలో ఉన్నాను కాబట్టి తానే కడప నుంచి పోటీ చేస్తాను, తనకు మద్దతు ఇవ్వాలని కోరితే అందుకు సునీత కూడా ఒప్పుకున్నారు పాపం ఆ రోజున. అయితే ఎన్నికల్లో పాపం ఆవిడ ఆవేదనగానే మిగిలిపోయింది. Avinash Reddy triangle fight, Sharmila and Bhupesh and then Avinash Reddy మధ్య ట్రయాంగిల్ ఫైట్ జరిగి అల్టిమేట్ గా ఆ రోజు అవినాష్ రెడ్డి గెలవడం జరిగింది ఓట్ల చీలిక కారణంగా. వీళ్ళు చేసిన ప్రచారం వైఎస్ఆర్సీపీకి మాత్రం నష్టం కలుగజేసింది, టీడీపీకి మాత్రం లాభించింది. కూటమి వేవ్లో అధికారంలోకి వచ్చింది, వాళ్ళకు ఓన్గా మాత్రం లబ్ధి పొందల. సో అసంతృప్తి ఉండిపోయింది సునీతకి. ఒకవైపు చూస్తే కేసు ముందుకు వెళ్ళటం లేదు. ఆల్రెడీ సిబిఐ ఒకవైపున కేసు విచారణ పూర్తి చేశామంటున్నప్పటికీ ఫర్దర్ ప్రొసీడింగ్స్ మీద కొన్ని అనుమానాలు ఉన్నాయి. ఇంకో రెండో పాయింట్ మనం చూసినట్లయితే ఎలాగైనా సరే భాస్కర్ రెడ్డి అరెస్ట్ అయ్యారు, అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయించాలని సునీత చాలా సీరియస్ గా ఆయనకి అగైనిస్ట్ గా ఎవిడెన్స్ ప్రొడ్యూస్ చేశారు. కానీ అవి ఎక్కడా కూడా పూర్తి స్థాయిలో సిబిఐ అంత సీరియస్ గా ఫోకస్ పెట్టిన పరిస్థితి అయితే లేదు. ఇక మూడో విషయం ఏంటంటే మొన్నటి ఎన్నికల్లో అవినాష్ రెడ్డికి చెక్ పెడతాం ద్వారా, అవినాష్ రెడ్డిని ఓడించడం ద్వారా పూర్తి స్థాయిలో తన తండ్రి ఆత్మ కొంతవరకైనా శాంతిస్తుందంటే మాట్లాడితే ఆ కోరిక నెరవేరలేదు. ఇక ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడిని కలిశారు ఆవిడ, అనితని కలిశారు. ఈవెన్ చంద్రబాబు నాయుడు కూడా అసెంబ్లీ వేదికగా మాట్లాడారు. తాను త్వరలోనే వివేకానంద రెడ్డి కేసు విషయంలో ఒక క్లారిటీ రాబోతుందంటూ సంచలనం రేపారు ఆయన. ఇలాంటి పరిస్థితుల్లో సునీత తనకు న్యాయం ఎలాగైనా జరుగుతుందా అని ఎమోషనల్ అవుతున్న పరిస్థితుల్లో pulivendula zptc వచ్చాయి. అక్కడ దాడులు జరుగుతున్న పరిస్థితుల్లో గతంలో తన తండ్రి కేసు విషయంలో జరిగినట్టే ఇక్కడ పులివెందుల ఉప ఎన్నిక జరుగుతోంది, మీరెవరూ కూడా ఆలోచించుకుని ఓటు వేయండి అంటూ పూర్తి స్థాయిలో అవినాష్ రెడ్డికి వ్యతిరేకంగా ఆమె క్యాంపెయిన్ చేశారు. అంత సీరియస్ గా పోయిన గ్రౌండ్ రియాలిటీలో వైఎస్ వివేకానంద రెడ్డి బిడ్డగా ఆమె ఇచ్చిన ఒక్క మెసేజ్ చాలు. ఆమె మీద ఆల్రెడీ సింపతి ఉంది, వైఎస్ వివేకా కేసు కొలికి రావట్లేదనే సింపతి ఉంది, స్థానికంగా జగన్మోహన్ రెడ్డి తీరు మీద ఆవేదన ఉంది, ఆగ్రహం ఉంది జనంలో. సో అదంతా కూడా తనకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం, జగన్ అవినాష్ రెడ్డికి వ్యతిరేకంగా మార్చే ప్రయత్నం చేశారు సునీత ఒక 2-3 మాటలతోనే. సో ఈరోజు అవినాష్ రెడ్డి అక్కడ చాలా మందికి డౌట్ రావచ్చు, అవినాష్ రెడ్డి కాదు కదా ఓడిపోయింది, అవినాష్ రెడ్డి ఎంపీగా పోటీ చేసి ఓడిపోలేదు కదా, అవినాష్ రెడ్డి కేవలం బాధ్యతలే చూశారు కదా అనేది. ఈ రోజు అది ఎంపీ ఎలక్షన్స్ కన్నా స్టేట్ ఎలక్షన్స్ కన్నా ప్రిషియస్ గా తీసుకుని ఇంతమంది నేతలున్న అందరినీ పక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డి అవినాష్ రెడ్డికే బాధ్యతలు ఇవ్వడం జరిగింది. సో అలాంటి అవినాష్ టార్గెట్ గా ఈ ఎన్నికలే జరిగాయి. జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ ఆయన మీద సీరియస్ అయిన పరిస్థితి అయితే ఉంది. ఆయన వివేకానంద రెడ్డి మర్డర్ కేసు విషయంలోనే అల్లకల్లోలం అయిపోతా ఉన్నారు. అందుకే మొదటి నుంచి కూడా డే 1 నుంచి ఈ ఎన్నికను గాలికి వదిలేశారు ఆయన. ఆ రిజల్ట్ కనిపించింది. సో ఆ రిజల్ట్ వైఎస్ఆర్సీపీ పూర్తిగా ఈరోజు డైలమాలు పడుతున్న పరిస్థితి. ఓట్లు పోలైంది 8,000 చిల్లర అయితే వన్ సైడెడ్ గా కనీసం ఒక 1000 ఓట్లు వైఎస్ఆర్సీపీ తెచ్చుకోలేని పరిస్థితిలో ఉందంటే అది సునీత లాంటి వాళ్ళకి కొంత ఊరట కలిగించే అంశమే. ఆమె చెప్తున్న తన తండ్రి భాషలో చెప్పాలంటే ఆయన కొంత మనశ్శాంతి కలిగిన విషయమే ఇది. సో అలా మనం చూసుకున్నట్లయితే ఎంపీగా ఓడించాలన్నా అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయించాలన్నా సునీత అనుకున్న అంచనాలన్నీ కూడా ఇప్పుడు దాకా రివర్స్ అవుతూ వచ్చాయి. కానీ pulivendula zptc ఉప ఎన్నికల్లో ఆ ఓటమి, వైఎస్ఆర్సీపీ ఓటమిని అవినాష్ రెడ్డి ఓటమి లాగే చూడాలి. సో ఈ ఉప ఎన్నిక ఓటమి అయితే సునీత కొంతవరకు కూడా తన టార్గెట్ అచీవ్ అయినట్టే అని మనం అనుకోవచ్చు. ఆమె నెక్స్ట్ మూవ్ ఎలా ఉంటుందనేది కూడా మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.